Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మరొక పథకం అయితే మనకు లాంచ్ చేయడం జరిగిందండి. సో మహిళలందరికీ ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు సరికొత్త స్కీమ్స్ అనేది లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ స్కీమ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు ఎలిజిబిలిటీ, సో ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి ఆన్లైన్ అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవేంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ప్రధానంగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దీని ద్వారా మహిళలకు సాధికారిత అలాగే వారికి ఆర్థిక చేయూతనిస్తుందని చెప్పేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ప్రధానంగా ఇక్కడ మనకి డిసెంబర్ తొమ్మిదిన ప్రధానమంత్రి మనకి హర్యానా పర్యటన అయితే సందర్భంగా ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. అంటే మనకి తొమ్మిదో తారీఖు సోమవారం ఈ పథకం అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా నిర్ణయించారని చెప్పేసి వారికి నెల నెల స్థిరమైన ఆదాయాన్ని చేకూర్చే విధంగా ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. అలాగే నెల నెల జీతం కూడా ఇస్తామని చెప్పేసి కూడా ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ బీమా సంబంధించి అంటే ఎల్ఐసి సంబంధించి ప్రజలకు బీమా ఏ విధంగా తెలియజేయాలి, బీమా వల్ల ఏంటి ఉపయోగం అని చెప్పేసి మహిళలకు ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మొత్తం శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఎల్ఐసి నుంచి స్టైఫండ్ అనేది అందివ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఏజ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరూ అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పడం జరిగిందండి. కేవలం మహిళలు పదో తరగతి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యింటారో వారికి మాత్రమే అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుండి మహిళలు ఎవరైతే ఉన్నారో పదో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వారి యొక్క అక్షరాస్యత కానీ మహిళల యొక్క ఆర్థిక అలాగే అక్షరాస్యతను పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహిళలకు ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. వీళ్ళకి నెల నెలకు జీతం కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ స్టైఫండ్ నుంచి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ప్రకటనలో పేర్కొనడం జరిగింది. శిక్షణ తీసుకునే సమయంలో ఎవరైతే మహిళలు అప్లై చేసింటారో పదో తరగతి పాస్ అయిన వాళ్ళు, సో LIC Bima Sakhi Yojana పథకం కింద ఎవరైతే ఈ స్కీమ్కు అప్లై చేసింటారో వాళ్ళు శిక్షణ పొందే సమయంలో వాళ్ళకి ఇయర్కి ఇయర్కి ఇంత అని చెప్పేసి ఇక్కడ మనకి అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి. సో ఈ బీమాకు సంబంధించి ఈ మూడేళ్ళు అనేది ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రైనింగ్లో బీమాకు సంబంధించి ఎట్లా బీమా చేసుకోవాలి, ప్రజలకు ఏంటి ఏ విధంగా అవగాహన కల్పించాలని చెప్పేసి వాళ్ళకి శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో వీరికి గాను స్టైఫండ్ నుంచి మనకి మొదటి ఏడాదిగా ఏడు వేల రూపాయలు అయితే జీతం ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో ఏడాది వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడో ఏడాది వచ్చేసరికి మనకి ఐదు వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ మూడేళ్ల శిక్షణ కాలంలో మహిళలకు దాదాపు రెండు లక్షల పైగా ఆర్థిక సాయం అందుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇదైతే మంచి విషయమే. సో ప్రధానంగా ఇది మనకి శిక్షణ తర్వాత మహిళలకు ఈ జాబ్లో వాళ్ళ యొక్క గ్రామాలలో చేసుకునే విధంగా అవగాహన కల్పించడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. శిక్షణ తర్వాత మహిళలకు ఎల్ఐసీ ఏజెంట్లుగా పనిచేయొచ్చు అని చెప్పేసి కూడా గ్రామాల్లో వాళ్ళకు నియమించడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలా శిక్షణ అంతా అయిపోయిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వం నుంచి సర్టిఫికేట్లు కూడా జారీ చేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు ప్రధానంగా మనకి ఈ LIC Bima Sakhi Yojana పథకం సంబంధించి టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్క మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే మెన్షన్ చేయడం జరిగింది. మనకి ఇది డిసెంబర్ తొమ్మిదిన లాంచ్ చేయడం జరిగిందండి. సో దాదాపుగా ఇక్కడ మనకి ఫస్ట్గా ముప్పై ఐదు వేల మందిని, అలాగే రెండో విడతగా యాభై వేల మందిని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పి శిక్షణకు అని మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు ప్రాసెస్లో భాగంగా మనం లైవ్ డెమో అనేది ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వాటికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసినట్టే పక్కన bell icon bell icon all అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఎలా అప్లై చేయాలి, సో ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ అయితే మేము మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి లింక్ క్లిక్ చేసిన వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి lead application for L I C Bima Sakhi scheme అని చెప్పేసి ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు మాత్రమే అవకాశం అండి. ఎవరైతే మహిళలు ఉన్నారో వారు మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు ఇక్కడ ఇవ్వడం కూడా జరిగింది మనకి. సో ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో వారి యొక్క పేరు అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో వారి యొక్క పేరు అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడం అనేది మీకు వీడియో చేద్దామని చెప్పి చూస్తున్నాను. సో ఇక్కడ నేను పేరు అయితే మెన్షన్ చేస్తున్నాను. సో పేరు మెన్షన్ చేసి ఇక్కడ ఆటోమేటిక్గా మనకి జెండర్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ అయితే అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. నేను డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేస్తాను. So date of birth enter చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుంది, age above thirty one proceed అంటే మీకు ఇక్కడ ఏజ్ చూపిస్తుంది, వీరు ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ సరిగ్గా మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా ఇవ్వాలండి. సో మీరు ఏదైతే వాడుతున్నారో సో మీరు వాడేటువంటి మొబైల్ నెంబర్ మాత్రం ఇవ్వండి. ఎందుకంటే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి సంబంధిత అధికారులు అయితే వచ్చి మీకు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది, శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో నేను ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈమెయిల్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఒకవేళ మీరు మొబైల్ అయితే లేకపోయినా కూడా ఈమెయిల్కి అనేది మీకు మెసేజ్ చేస్తారు. సో మర్చిపోకండి, ఈ రెండు విషయాలు మటుకు మీరు మర్చిపోకండి. సో నేను ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఈమెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అడ్రస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అడ్రస్ ఇస్తేప్పుడు చాలామంది సో మనకి ఆటోమేటిక్గా అడ్రస్ అనేది మనకి టూ డాష్ కానీ వన్ డాష్ కానీ వన్ బార్ కానీ అంటారు కదా. సో ఆల్ఫాబెటా నెంబర్లు అనేది ఇవ్వకూడదండి. మీకు సంబంధించి మీ యొక్క గ్రామము, మీ యొక్క మండలము, మీ యొక్క జిల్లా మాత్రమే ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు నెంబర్లు అనేది మీకు dash one dash one one dash one one dash two land two dash three two dash three అట్లా ఉన్నాయంటే కన్నా అట్లా ఉంటే కన్నా మీకు యాక్సెప్ట్ చేయదు, అప్లికేషన్ సబ్మిట్ కాదండి. ఓన్లీ మీరు అడ్రస్ మాత్రమే రాయాలి. సో మీ యొక్క విలేజ్ పేరు రాయాల్సి ఉంటుంది. సో మీ యొక్క విలేజ్ పేరు, అలాగే మీ యొక్క మండలము, అలాగే మీకు సంబంధించి జిల్లా ఏదని చెప్పేసి రాయాల్సింది. అలాగే అడ్రస్ టూ ఉంది. ఇన్ కేసు మీకు అడ్రస్ రెండు ఉంటే కన్నా రెండు అడ్రస్లు మెన్షన్ చేయండి, లేదంటే ఒకే అడ్రస్ ఉంటే సేమ్ అదే అడ్రస్ ఎంటర్ చేయండి. సో నేను మరొకసారి అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను.
సో మరొకసారి మళ్ళీ మా యొక్క మండలం ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మా డిస్టిక్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఇక్కడ మనకి పిన్ కోడ్ ఇంపార్టెంట్ అండి. సో మీకు సంబంధించి పిన్ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో పిన్ కోడ్ కూడా చాలా ఇంపార్టెంట్. పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎవరు ఎలిజిబిలిటీ, ఎవరు ఇన్ఎలిజిబిలిటీ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది అండి. సో ఇక్కడ మనకి ముందుగా చెప్పుకున్న విధంగా ఎల్ఐసి ఏజెంట్ ఆఫీస్లో ఎల్ఐసి ఆఫీస్లో ఎవరైతే ఏజెంట్గా కావచ్చు, ఎల్ఐసి ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైతే మీకు సంబంధించి మీ యొక్క రిలేటివ్స్ ఎవరైనా కానీ అక్కడ జాబ్ చేస్తుంటే మటుకు దీనికి ఎలిజిబుల్ కాదని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అయితే రైట్ చేయడం ఉంది. సో ప్రధానంగా మా ఫ్యామిలీలో ఎవరు లేరు కాబట్టి నో అని క్లిక్ చేస్తున్నాను. సో నో అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ అయితే అవుతుంది. సో ఈ క్యాప్సా కోడ్ ఎంటర్ చేస్తేనే మీకు సబ్మిట్ అవుతుంది. సో క్యాప్సా కోడ్ కూడా కరెక్ట్గా ఎంటర్ చేయాలండి. నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసింది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ చూడండి మనకి క్యాప్సా కోడ్ అనేది రాంగ్ రావడం జరిగింది. మరొకసారి ఇక్కడ రీఫ్రెష్ కొడుతున్నాను. సో రీఫ్రెష్ కొట్టి మరోసారి అయితే నేను క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో మనకి క్యాప్సా కోడ్ అనేది రాంగ్ రావడం జరిగింది. సో నేను చూడండి మనకి ఇక్కడ క్యాప్సా కోడ్ కూడా రాంగ్ చేసినా కూడా మనకు రాదనమాట. సో కరెక్ట్గా క్యాప్సా కోడ్ కూడా ఎంటర్ చేయాలి. సో నేను క్యాప్సా కోడ్ అనేది మరోసారి ఎంటర్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసింది కదా, సబ్మిట్ చేసిన వెంటనే captcha code verification submit successful అని చెప్పేసి రావడం ఉంది. ఇక్కడ మరొకసారి మనకి స్టేట్ అయితే అడుగుతుందండి. సో మీకు సంబంధించి మీ స్టేట్ ఏదైతే ఉందో అన్ని స్టేట్లు అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఎన్ని స్టేట్స్లు అన్ని స్టేట్లు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు కూడా చేసుకోవచ్చని నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి క్లిక్ టు ఫర్ సిటీ అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి మనకు సంబంధించి ఇక్కడ సిటీస్ అయితే రావడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ ఎల్ఐసి సంబంధించి బ్రాంచ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించి మూడు బ్రాంచ్లు అనేది, సో మీకు సంబంధించి ఏదో ఒక బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకుని ప్రధానంగా నేను నెల్లూరు అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ప్రధానంగా మీకు సంబంధించి మీ యొక్క బ్రాంచ్ సెలెక్ట్ చేసుకుని క్లిక్ చే నెల్లూరు క్లిక్ చేసిన వెంటనే మనకి క్లిక్ ఫర్ బ్రాంచ్ లిస్ట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మరొకసారి క్లిక్ చేసిన వెంటనే సో ఇక మ్యాక్సిమం ఇక్కడ మనకి వన్ అయితే టైప్ చేసుకోండి. సో ఏదైనా ఒక బ్రాంచ్ అనేది ఆఫీస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో నేను ప్రధానంగా ఇక్కడ ఒకటి కావాలి, మూడైతే సెలెక్ట్ చేసుకోండి. చీరాల, ఈ మూడు ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నది. సెలెక్ట్ చేసి ఇక్కడ సబ్మిట్ లీడ్ ఫామ్ అని చేసిన వెంటనే మన యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఒక మెసేజ్ అలా అయితే మీ యొక్క మొబైల్ ఏదైతే ఎంటర్ చేశారో ఆ మొబైల్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. వాళ్ళు త్వరలో మీకు కంటాక్ట్ అవుతామని చెప్పేసి రావడం. ఆల్రెడీ నేను సబ్మిట్ చేసాను కాబట్టి మీకు వీడియో కోసం అని మళ్ళీ చేశానండి. ఇవాళ తారీఖే మనకి ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో నేను పదకొండో తారీఖు అయితే అప్లై చేయడం జరిగిందండి. సో అప్పుడు రికార్డ్ ఏం చేయలేదు. మరొకసారి మీ ముందుకు వీడియో తీసుకొద్దామని చెప్పేసి ఇప్పుడు మీకు డైరెక్ట్గా లైవ్ డెమోలో చూపించాను. సో ఆల్రెడీ నా అప్లికేషన్ సబ్మిట్ అవ్వడం జరిగింది. సో మీకు అప్లికేషన్ సబ్మిట్ అయిన వెంటనే మీకు మీకు సంబంధించి వీళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ అనేది మీకు కాంటాక్ట్ అవుతారని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ ఇక్కడ మీకు డిస్ప్లే కూడా చూపిస్తాను. సో ఈ విధంగా మనకి ఎల్ఐసి బీమా సఖి యోజన పథకం సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ అయితే గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ పదో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్క మహిళలు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న మహిళలందరూ అయితే అప్లై చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.